Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీ మీద ఎంత కోపంగా ఉన్న వాళ్ళైనా సరే మిమ్మల్ని అర్థం చేసుకొని మీ మీద ప్రేమతోటి మీరే కావాలి అని చెప్పేసేసి వాళ్ళంతటా వాళ్ళు ఎక్కడున్నా సరే మీ దగ్గరికి వెతుక్కుంటూ వచ్చేటటువంటి పవర్ఫుల్ పరిహారం అనేది ఈరోజు మనం చేయబోతున్నాము. ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేసిద్ది. అంటే వాళ్ళు ఎక్కడున్నా సరే రకరకాల గొడవల వల్ల ఏంటంటే భార్యాభర్తలు కానీ, ఇష్టపడిన వాళ్ళ మధ్య కానీ, ప్రేమించే వాళ్ళ మధ్య ఏంటంటే అనుకోని కారణాల వల్ల, అనుకోని గొడవల వల్ల ఏంటంటే వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. అంటే ఇద్దరు మాట్లాడుకోరు. ఒకళ్ళు ఏంటంటే విపరీతమైన కోపంతో నువ్వు మాకు వద్దు అని చెప్పేసేసి దూరంగా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫోన్కి దొరకరు, అంటే నెంబర్స్ బ్లాక్లో పెట్టేసుకోవటము, మెసేజ్లు చూడకపోవటము, వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎటువంటి రిప్లైస్ అనేవి లేకపోవటము, అంటే ఎవరన్నా ఫ్రెండ్స్ ఫోనుల్లో నుంచి ఫోన్ చేస్తాము అయినా కూడా అవి కూడా బ్లాక్ చేసేస్తారు. మనం ఏ నెంబర్ నుంచి ఫోన్ చేసినా సరే హలో అని మన వాయిస్ వినబడంగానే ఏంటి కట్ చేసేస్తారు, బ్లాక్లో పెట్టేసేస్తారు. అట్లా వాళ్ళు అసలు ఎక్కడున్నారో తెలియదు, ఏం అసలు వాళ్ళ ఆలోచన ఏంటో తెలియదు. మనకేంటంటే వాళ్ళే కావాలి అని ఆ ఆలోచనతో మనం ఏంటంటే ఇక వేరే ఏ పని మీద కూడా ధ్యాస లేకుండా కాన్సన్ట్రేషన్ అనేది చేయలేక చాలా రకాలుగా వాళ్ళతో మాట్లాడాలి, ఒక్కసారైనా మాట్లాడాలి అని చెప్పేసేసి చాలా మంది కూడా ఇబ్బంది పడి ఎదురు చూస్తూ ఉంటారు. అలాగా వాళ్ళు ఏంటంటే మనకు తెలియక ఇంక ఎక్కడుంటారో ఏంటో తెలియదు, వెళ్ళి కలుద్దామన్నా కూడా తెలియదు. అలాగా తెలియని వాళ్ళకి, అలా వెళ్ళిపోయిన వాళ్ళకి దూరంగా వాళ్ళంతటా వాళ్ళే అర్థం చేసుకొని సరే ఏదో జరిగింది జరిగింది ఏదో జరిగిపోయింది అని అని చెప్పేసేసి వాళ్ళల్లో ఒక కాస్త మంచి ఆలోచన అనేది మొదలయ్యి మీ మీద కూడా ప్రేమ అనేది ఎక్కడో ఒక చాటు ఉంటుందిగా. ఇప్పుడు మీ మీకు ప్రేమ వాళ్ళ మీద వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉంది, వాళ్ళకు కనీసం మీ మీద ఎక్కడో ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అయినా ఉంటుందిగా. ఆ ఫైవ్ టెన్ పర్సెంట్ ప్రేమతోటి వాళ్ళు ఆలోచించుకొని సరే జరిగింది ఏదో జరిగింది అని అని చెప్పేసేసి ఇక వాళ్ళు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ మీ దగ్గరికి రావాలి, లేకపోతే మేము ఫోన్ చెయ్యాలి అని చెప్పేసేసి వాళ్ళంతటా వాళ్ళే మన దగ్గరికి వచ్చేటటువంటి పవర్ఫుల్ పరిహారం అనమాట. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు నమ్మకంతో రహస్యంగా చేయండి. ఇట్లా చేశామని చెప్పేసి ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే జనాల మనస్తత్వాలు ఎలా ఉంటాయి అంటే పైకి అందరు నవ్వుతా కనిపించినా మనం నాశనం అయిపోతే బాగుండు, మనం ఏడుస్తూ ఉంటే బాగుండు అని చెప్పేసి జనం లోపల వాళ్ళ ఆలోచనలు ఇలాగే ఉంటాయి. కాబట్టి ఎవరికి ఇలా చేశామని మనం ఏం చెప్పాల్సినటువంటి పని లేదు. అలా మీరు నమ్మకంతో చేసుకోండి. ఆ పరిహారం ఏంటో తెలుసుకునే ముందల చాలా మంది కూడా చెప్పుకోలేని సమస్యలతో చాలా రకాలుగా ఇబ్బందులు పడతా అక్క మీకు తెలిసినటువంటి గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ నేను చెప్పేటటువంటి గురువు గారు చాలా నమ్మకమైన వారు. మీరు గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, కొంతమంది ఏంటంటే బయటకు చెప్పుకునే సమస్యలు ఉంటాయి, కొంతమందికి చెప్పుకోలేకుండా మానసికంగా వాళ్ళల్లో వాళ్ళే కుంగిపోతూ ఉంటారు. అట్లా మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే గురువు గారితో ఒక్కసారి కనుక మీరు కాంటాక్ట్ అయితే మీ దగ్గర నుంచి డబ్బులు కూడా ఎక్కువగా ఆశించరు. మీ యొక్క స్థితిగతిని బట్టే డబ్బులు కూడా అడుగుతారు. ఏంటంటే కొంతమంది ముందుగా డబ్బులు అడుగుతున్నారు అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే మీరు చెప్పిన దానికి వాళ్ళు దానికి చేయటానికి అనేది ప్రాసెస్ అనేది ఉంటుంది కదా, దానికి కొంచెం అమౌంట్ ఖర్చు అయింది కాబట్టి దాని గురించి దానికోసం అని చెప్పేసి మీకోసం ముందుగా డబ్బులు అడగటం అనేది జరుగుతుంది. గురువు గారు చేసిన దానికి ఎక్కువగా అడగరు, మీ యొక్క పరిస్థితిని బట్టి అడుగుతారు. ఎందుకంటే నేను కూడా కొన్ని కొన్ని పరి సమస్యలకి గురువు గారిని కాంటాక్ట్ అవ్వటం జరిగింది కాబట్టి నాకు సమస్యలకు కూడా రిలీఫ్ అనేది దొరికింది. ఆ నమ్మకంతో నేను మీకు చెప్తున్నాను అనమాట. ఈ గురువు గారితో నేను చాలాసార్లు మాట్లాడాను. గురువు గారు చాలా చాలా మంచివారు. కాబట్టి మనం ఏంటంటే తప్పుగా ఆలోచిస్తే ప్రతిదీ తప్పుగానే కనిపించిద్ది. కాబట్టి అది మీరు కూడా అర్థం చేసుకొని మీరు నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యకు మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది.
మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఈ పరిహారానికి కావాల్సింది ఒక్క బిర్యానీ ఆకు అనమాట. చూడండి, ఇట్లా ఒక బిర్యానీ ఆకు కావాలి. ఇక్కడ బిర్యానీ ఆకునే ఎందుకు తీసుకున్నామంటే బిర్యానీ ఆకు అనేది చాలా చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రకృతిలో ఏదన్నా ఆకుకి శక్తి ఉంది, ప్రకృతి నుంచి మంచి రకమైనటువంటి శక్తి ఏదైనా ఉంది అంటే అది కేవలం ఒక్క బిర్యానీ ఆకుకు మాత్రమే ఉంది. ఎందుకంటే చాలా శక్తివంతమైనది. మనకి ఇది ఏదన్నా మనం తయారు చేసుకునేది కాదు, ఏది కాదు, మనకి చక్కగా చెట్లు నుంచి లభించేదనమాట ఈ ఆకు. కాబట్టి దీనికి ప్రకృతి యొక్క అనుగ్రహము, దేవుని ఆశీర్వాదం అనేది ఏదన్నా ఒక చెట్టుకు కానీ ఒక ఆకుకు కానీ ఉందంటే అది కేవలం ఒక బిర్యానీ ఆకు అని చెప్పేసేసి మనం సందేహం లేకుండా చెప్పవచ్చు. అంత పవర్ఫుల్గా పనిచేసిద్ది అనమాట ఈ బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ ఆకును మీరేం చేస్తారంటే మనకి చక్కగా నీట్గా ఉండేటటువంటి ఒక ఆకును తీసుకోండి. మనకేంటి హోల్స్ కానీ అట్లాగే డ్యామేజెస్ కానీ లేకుండా నీట్గా ఉన్నటువంటి ఒక ఆకును తీసుకొని మీరేం చేస్తారంటే ఒక రెడ్ స్కెచ్ కానీ లేదా ఒక బ్లాక్ స్కెచ్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. బ్లాక్ కానీ రెడ్ కానీ, అంతేగాని గ్రీను బ్లూ ఇలాంటివి ఏమొద్దు. మనకేంటంటే మనం ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యను పోవటానికి మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకు నలుపు కానీ ఎరుపు కానీ ఈ రెండు అయితేనే మనకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది.
ఇట్లా తీసేసుకొని మీరేం చేస్తారంటే ఈ ఆకు మీద ఇక్కడ నేను బ్లాక్ స్కెచ్తో రాస్తున్నాను, రెడ్ అయినా పర్వాలా. ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి కోసం చేస్తుంది అనుకోండి, లేదా భార్య భర్త కోసం చేస్తుంటే ఇలా వాళ్ళ పేరు రాసుకోండి. సపోజ్ వాళ్ళ పేరు వచ్చేసి వెంకటేష్ అనుకుందాము. అమ్మాయి అబ్బాయి కోసం చేస్తుంటే వెంకటేష్, ఇట్లా వెంకటేష్ అని రెండు సార్లు రాసుకోవాలి ఈ పేరుని. మళ్ళీ సేమ్ అదే పేరుని వెంకటేష్, అలా మనం ఎవరి కోసం అయితే చేస్తున్నామో వాళ్ళ పేరుని రెండు సార్లు రాయాలి. అదే ఒకవేళ అబ్బాయి అమ్మాయి కోసం చేశాడు అనుకోండి, ఆ అమ్మాయి పేరు ఏదో రాసి అనుకోండి, రాసి రాసి అని అట్లాగా మనం ఎవరు ఎవరి కోసం అయితే చేస్తున్నామో వాళ్ళ పేరుని రెండు సార్లు రాయాలి. అలా రాసేసి మీరేం చేస్తారంటే ఇట్లా రాసేసి మీరేం చేస్తారంటే మీరు దే దీపారాధన చేసుకున్నా పర్వాలా, లేకపోతే చేయకపోయినా మామూలుగానైనా సరే పర్వాలా, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనకి ప్రకృతి అనుగ్రహం అనేది కూడా బిర్యానీ ఆకు మీద చాలా ఉంటుంది కాబట్టి ఇక మీరు మనసులో దండం పెట్టుకోండి, ఇట్లా నా భర్త మారి నా దగ్గరికి రావాలి, లేదా నా భార్య మారి నా దగ్గరికి రావాలి, మేము ఇష్టపడే వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, మేము కలవాలి, మేము ఇంకెప్పుడు గొడవలు లేకుండా ఉంటాము అని చెప్పేసేసి వాళ్ళు రావాలి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మీరేం చేస్తారంటే ఇలాగ ఒక మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఇలా మట్టి ప్రమిద ఒకటి తీసుకొని దాంట్లో ఈ బిర్యానీ ఆకును వేసేసేయండి. ఇట్లా బిర్యానీ ఆకును వేసేసి రెండు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. ఇట్లా తీసుకొని ఇట్లా రెండు కర్పూరం బిళ్ళలు వేసి బిర్యానీ ఆకు పెట్టేసేసి చక్కగా ఇట్లా ఈ ముందు కర్పూరం బిళ్ళలు వెలిగించుకోండి. ఇట్లా వెలిగించుకొని ఈ బిర్యానీ ఆకుని ఇట్లా మీరు ఇట్లా చక్కగా కాల్చేసి దాంట్లో వేసేసేయండి. మనకి శుభ్రంగా కాలి బూడిదైపోయిద్ది ఆకు. ఇట్లా మనకి చక్కగా కాలి ఏంటంటే ఇలా బూడిదైపోయిద్ది. ఇలా మనకి చక్కగా కాలి ఏంటంటే బూడిదైపోయిద్ది. ఇలా ఈ కాలి బూడిదైపోయిన తర్వాత మనము ఇట్లా వచ్చేసి మనకేంటంటే ఇలా చక్కగా కాలి బూడిదైపోయిద్ది. ఇట్లా మనకేంటంటే చక్కగా బూడిదిగా అయిపోయిద్ది. ఈ బూడిదని మీరేం చేస్తారంటే ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ లేకపోతే ఏదన్నా షింకులో, మనకి షింకు ఉంటుంది కదా, అక్కడ షింకు దగ్గర అయినా సరే చేసేసుకొని ఈ బూడిదని అక్కడ ఆ షింకులో పోసేసేయండి. మీరు మనకు ఒక్క ఆకు సరిపోయిద్ది, రెండు మూడు ఆకులు కూడా అవసరం లేదు, ఒక్క ఆకు చాలు.
మనకేంటంటే చాలా తొందరగా రిజల్ట్ వచ్చింది. మనకి కాల్చే పరిహారాలకి ఏంటంటే చాలా తొందరగా రిజల్ట్ అనేది వచ్చింది. అంటే మన ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ సమస్య అనేది మనం కాల్చినట్టు అనమాట. ఆ సమస్య అనేది అట్లా కాలి బూడిదైపోయిద్ది. అంటే ఇక వాళ్ళల్లో మార్పు అనేది వచ్చి ప్రేమ అనేది కలిగి, ఎందుకు దూరం పెట్టాము మరి మనం కూడా ఇట్లా చేయటం కరెక్ట్ కాదని చెప్పేసేసి వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళంతటా వాళ్ళు ఫోన్ చేయటం, వాళ్ళంతటా వాళ్ళు వెతుక్కుంటూ రావటం, లేకపోతే మనం ఫోన్ చేస్తే కనీసం అప్పటిదాకా ఫోన్స్ తీయని వాళ్ళు కాస్త ఫోన్ తీసి మాట్లాడటము. ఏంటంటే వాళ్ళకు కూడా ఎక్కడో ప్రేమ అనేది కొంచెం ఉంటుంది, ఉండకుండానే మనతో మాట్లాడరు కదా. ఇష్టం లేకపోతే ఫస్ట్లో ఇష్టం లేదని చెప్పేసేస్తారు వాళ్ళు వేరు. అలా కాకుండా కొన్నాళ్ళు కలిసి మెలిసి సంతోషంగా ఉండి ఇలా దూరం పెట్టేసుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారాలు అనేవి చాలా బాగా పవర్ఫుల్గా పనిచేస్తాయి. ఇంకా అలాగే భార్యాభర్తలు కూడా, కొంతమంది భర్తలు భార్యల్ని వేధించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది భర్తలు బాగా చూసుకుంటున్నా కూడా ఇంకా ఏదో ఆశించి ఆ భర్త పనికిరాక ఇబ్బంది భర్తను దూరం పెట్టేసే భార్యలు ఉన్నారు. అలా భార్య కోసం భర్త అయినా, భర్త కోసం భార్య అయినా, ఇష్టపడే వాళ్ళ కోసం అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే చక్కగా ఈ పరిహారం చేసుకోవచ్చు. మీకు కాల్చే పరిహారం వల్ల సమస్యకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వచ్చింది. చాలా మంది కూడా అక్క మీరు చెప్పినటువంటి రెమెడీస్కి మాకు మంచి సమాధానం అనేది దొరికింది, అంటే మాకు ఇక వాళ్ళు చెయ్యరేమో అని అనుకున్న వాళ్ళు మాకు చక్కగా కాల్ చేశారు అని అని చెప్పేసి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ చూస్తుంటే ఏంటంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా నమ్మకంతో చేసినప్పుడు ఏ పనైనా మనకు సాధ్యమైద్ది. కాబట్టి ఇంకా మీకు కొంతమంది ఇలాంటి మొండి మనుషులకి మొండి సమస్యలకి ఏంటంటే మీకు ఒక పరిహారం కాకపోతే ఒక పరిహారానికైనా రిజల్ట్ అనేది వచ్చిద్దని చెప్పేసి నేను చాలా చాలా మంచి రెమెడీస్ అనేవి నేను మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి. దీనికి రూపాయి అయితే రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. ఒక్క బిర్యానీ ఆకు దాని ఖర్చు ఏముంది చెప్పండి. కాబట్టి మనకు ఖర్చుతో కూడా పని లేదు, టైం కూడా పెద్ద ఎక్కువ తీసుకోదు. కాబట్టి చక్కగా ఇలాంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళంతటా వాళ్ళు మారి, ఎందుకంటే మనం ప్రేమించే వాళ్ళు పక్కన లేకపోతే ఎన్ని డబ్బులున్నా ఎంతమంది ఉన్నా కూడా ఏంటంటే మనకు ఆ సంతోషం అనేది రాదు. ఆ లోటు అనేది ఎవరు తీర్చలేరు. అది మనం ప్రేమించే వాళ్ళు పక్కనుంటే మాత్రమే జరిగిద్ది. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఈ పరిహారాలు అనేవి చాలా బాగా రిజల్ట్ అనేవి వస్తాయి. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చూసి వెళ్ళే వాళ్ళు లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అర్థమైంది కదా? మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye friends.